వాగ్దేవి నమోస్తుతే. భాగవతం భక్తిమయ కావ్యం అనుకున్నాం. అయితే భాగవతం ఏ భగవంతుని గురించి చెప్పింది? భాగవతం ఏ దేవుణ్ణి ఆరాధన చేయమన్నది? భాగవతం ఏ దేవుని లీలలను ఆవిష్కరించింది? భాగవతం ఏ దేవుని యందు మనము అత్యంతమైన విశ్వాస గరిమను ప్రకటించాలని చెప్పింది అనుకుంటే, ప్రధానంగా మనకు కృష్ణుడు కనిపిస్తాడు. భాగవతం అంటేనే కృష్ణుడు కనిపిస్తాడు. కానీ కేవలం కృష్ణుని గురించి మాత్రమే చెప్పలేదు భాగవతం. ఇది గమనించాలి. భాగవతం రకరకాల దేవతా స్వరూపాల గురించి ఆవిష్కరించింది. శివుని గురించి కూడా చెప్పింది, విష్ణువు గురించి చెప్పింది, మత్స్యావతారం చెప్పింది, కూర్మావతారం చెప్పింది, నృసింహావతారం చెప్పింది. కనుక అనేక దేవతా విషయాలను భాగవతం పేర్కొన్నది. రామాయణం గురించి కూడా చెప్పింది భాగవతం. అందుకు ఇక్కడ ఎందుకు ఈ విషయాల్ని ప్రస్తావిస్తున్నాను ఇక్కడ అంటే, భాగవతం ఒక విషయాన్ని స్పష్టం చేసింది దేవతా సంబంధంగా. ఏమిటి అంటే, ఇవాళ సమాజంలో చాలా అస్పష్టత, అయోమయం. ఏమిటి? ఏ దేవుణ్ణి పూజించాలి? శివుణ్ణి పూజిస్తే గొప్పనా? విష్ణువుని పూజిస్తే గొప్పనా? అమ్మవారిని ఆరాధిస్తే అధికమైన ఫలితం ఉంటుందా? లేక గణపతి ఆరాధన శ్రేయస్కరమా? సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల సుఖాలు కలుగుతాయా? ఇట్లా రకరకాలైనటువంటి అనుమానాలు మనకి. ఒక దేవుణ్ణి పూజించి ఇంకో దేవుణ్ణి వదిలిపెడితే ఏమైనా నష్టం జరుగుతుందో ఏమో, ఇది మనం చూస్తున్నాం. అందుకే ఇప్పుడు దేవాలయాల కాంప్లెక్స్లు వస్తున్నాయి. ఎక్కడ చూసినా అనేక దేవతామూర్తులు కనిపిస్తున్నాయి ఎక్కడ వెళ్ళినా. ఇక వెళ్ళి అక్కడ అదొక ప్రదర్శనశాలలాగా తయారవుతుంది వాళ్ళ క్షేత్రాలు కూడా చాలా వరకు చోట చూస్తే. ఈ వెళ్ళిన భక్తుని కూడా సంశయం, ఈ దేవునికి మొక్కి ఆయనకు మొక్కకుంటే ఏమవుతుందో ఏమో అనేటువంటి ఒక సంశయం. దీన్ని అంటే ఇవాళ సమాజంలో ఉన్న రీతి ఇప్పుడు నేను చెప్తున్నది. కానీ భాగవతం ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్పింది. అయ్యా, నీవు ఏ దేవుని కన్నా మొక్కు, ఏ దేవతనన్నా ఆరాధించు, దాంట్లో తేడా ఏమీ లేదురా నాయనా అని ఒక మాట చెప్పింది.
చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఏం చెప్తున్నది భాగవతం అంటే, చేతులార శివపూజ చేయాలి, నోరు నొప్పి పెట్టేటట్టుగా విష్ణువును కీర్తించు, ఆయన గుణగానం చెయ్యి, పాటలు పాడు, ఆయన పద్యాలు చదువు, శ్లోకాలు చదువు, ఆయన యొక్క లీలలను తనివిదీరా ఆలపించు. పైగా దయయు సత్యంబు లోనుగా దలపడేని, నీ లోపలే ఉండాలి, సత్యము దయ ఉండాలి. ఇవి లేనటువంటి వాడు ఎందుకు పుట్టాలయ్యా? కలుగనేటికి ఎందుకు పుట్టాలి వీడు? తల్లుల కడుపు చేటు, తల్లుల కడుపు చెడపడానికి తప్ప వీని జన్మ వల్ల ఎవనికి ఉపయోగం ఉంది, వానికి కూడా ఉపయోగం లేదు పో అన్నది భాగవతం. అంటే ఇక్కడ చెప్పింది ఏమిటి? శివుని పూజ చేయమంటాడు, విష్ణువుని కీర్తించమంటాడు, దయను సత్యం లోపల ఉండమంటాడు. ఏమిటి ఇదంతా? ఇదేమి అయోమయం? ఏదో ఒకటి చెప్పాలి కదా. అంటే అందరూ ఒకటే. అది భాగవతం, అది భాగవత హృదయం, అది భారతీయ హృదయం. ఇంకా చెప్పాలంటే భగవంతులు ఎంతమంది అంటే 33 కోట్ల దేవతలు, ఇవన్నీ లెక్కలు సరే, కానీ అసలు రహస్యం ఏమిటి? వేదం చాలా స్పష్టంగా చెప్పింది, ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఉన్న పరమాత్మ ఒక్కడే, దాన్ని అనేక రకాలుగా మనం చెప్పుకుంటున్నాం. అవి రూపాలు, మూల పదార్థం ఒక్కటే. అనేక అవతారాలు ఉండవచ్చు, అనేక రూపాలు ఉండవచ్చు. ఇది ఉపాసక భేదాలు, ఇవన్నీ ఉపాసనా భేదాలు, ఆరాధించే వాళ్ళ కోసం వచ్చినటువంటి ఆయా స్వరూపాలు, అర్చామూర్తులు అవన్నీ కూడా. కనుక వాటిలో భేదం లేదు, పరమాత్మ ఒక్కడే, ఏకహ పరమాత్మ అన్నారు. దీన్నే చాలా అందంగా చెప్పాడు పోతన. శివపూజ చెయ్యి, ఎట్లా? చేతులారా అంటే చేతులు తృప్తి పడేటట్టుగా చేయి. ఏది చేసినా తృప్తిగా చేయాలండి. అందుకే ఈ పద్యంలో చేతులారంగా అంటాడు, చేతులు తృప్తి పడేటట్టుగా చేసేసి.
ఆ పనిలో అంతగా లీనం కావాలి. నువ్వు ఆరాధన చేసినా, కీర్తన చేసినా, ధ్యానం చేసినా, ఉపాసన చేసినా నీ ఇష్టం ఏదైనా చెయ్యి, కానీ పరిపూర్ణంగా దాంట్లో లీనమైపోవాలి. ఆ లీనమైన స్థితిలో నీవు కొద్దిసేపు గడిపినా అది అనంత ఫలదాయకం అది. అంతేగాని గంటసేపు కూర్చున్న మనసు దాని యందు లగ్నం కానప్పుడు ఆ చేసినటువంటి కర్మ నిష్ఫలమవుతుంది.